హలో ఫ్రెండ్స్, ఈరోజు చూడండి ఇంకొక కొత్త news అండి. కరోనా తర్వాత ఏదైనా వైరస్ వస్తుంది అంటే భయపడి హడలిపోయే స్టేజ్లో వచ్చేసారండి అందరూ. ఈరోజు చూడండి, యూరప్లో ఒక కొత్త హెల్త్ టెన్షన్ స్టార్ట్ అయిందంటండి. ఫ్రాన్స్లో బర్డ్ ఫ్లూ అనే డిసీజ్ స్టార్ట్ అయిందండి. సో ఇక్కడ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. చూడండి, భారీగా కేసులు నమోదవుతున్నాయి ఫ్రాన్స్లో. అక్కడి ప్రభుత్వం దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించింది. సో అక్కడ మీ ప్రభుత్వం అందరికీ హై అలర్ట్ చెప్పేసిందండి, బర్డ్ ఫ్లూ కేసెస్ ఎక్కువవుతున్నాయి అనేసి. మెయిన్గా అక్కడ 2 పౌల్ట్రీ ఫామ్స్లో ఉన్న అన్ని కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకిందంట అండి. అలాగే ఇళ్లలో పెంచే కొన్ని కోళ్లకు మళ్ళీ బర్డ్ ఫ్లూ వచ్చింది అని సోకింది అని తెలిసిందంట అండి. ఈ వ్యాధి చాలా ప్రమాదకరమైన వ్యాధి అండి. ఇది పక్షుల్లో ఎక్కువగా ఉంటుందండి. ఈ డిసీజ్ ఏంటి అంటే ఈ వైరస్ పక్షుల ద్వారా మనకు వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. సో మనం ఈ సండే వచ్చిందంటే చికెన్ తెచ్చుకోకుండా ఉండం కదండి. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది అనేసి నా వరకు నేను చెప్తున్నానండి. ఎందుకంటే మనకు ప్రభుత్వమే అప్రమత్తంగా ఉండాలి అని హై అలర్ట్ని జారీ చేసిన తర్వాత యూరపే కాదండి, ఫ్రాన్స్ దేశాలే కాదు, మిగిలిన అన్ని దేశాలు కూడా జాగ్రత్తగా ఉండండి. ఏ సిచ్యువేషన్లో ఏం జరుగుతుందో మనం చెప్పలేం కాబట్టి సో మనం చూసి జాగ్రత్తగా ఉండి మన హెల్త్ని కాపాడుకోవాలి. వన్స్ ఒక బర్డ్ ఫ్లూ వచ్చింది అంటే మనకు శ్వాస సంబంధమైన వ్యాధులు వస్తాయండి. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి, చూడాలి, వినాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.